అడ్మినిస్ట్రేషన్కి మిమ్మల్ని హెడ్గా పెట్టాం, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ మెజిస్ట్రేట్లు అంటా ఉన్నాం. అంటే లా అండ్ ఆర్డర్ని మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది, గవర్నమెంట్ పాలసీస్ని మీరు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మీరు ఏమైనా పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అడుగుతూ ఉంటుంటే నిజంగా చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే మా పార్టీ వాళ్ళు మిమ్మల్ని ప్రెషర్ చేసినా మీరు లొంగొద్దు, కూటమి నాయకులు ప్రెషర్ చేసినా మీరు లొంగొద్దు అని చెప్పి వాళ్ళకి దిశానిర్దేశం చేస్తూ ఉంటుంటే గడిచిన ప్రభుత్వంలో ఫిస్కల్ డెఫిసిట్ లేకపోతే ఇక్కడ అవకతవకలు జరిగాయి, ఫినాన్షియల్గా అవకతవకలు జరిగాయి, మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఈ రోజున ఒక సివిల్ సర్వెంట్ అంటే వాళ్ళు ఎక్కడ బాగా చిన్నప్పటి నుంచి ఒక ఒక ఎయిమ్తో, ఒక అంబిషన్తో కష్టపడి చదువుకుని పైకి వచ్చి ఒక ముసూరి లాంటి ప్రదేశంలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎథిక్స్ అని లేకపోతే రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయండి, సబ్జెక్ట్స్ మీద నిష్ణాతులైన వాళ్ళ చేత ట్రైనింగ్ తీసుకుని వాళ్ళు దాంట్లో ఎక్స్పర్టైజ్ అయ్యి వాళ్ళు వచ్చి ఒక స్టేట్లో ఒక డిస్టిక్లో ఒక డిస్టిక్ని హోల్డ్ చేస్తూ ఉన్నారంటే దాంట్లో ఉన్న అడ్మినిస్ట్రేషన్కి వాళ్ళు హెడ్గా ఉన్నారంటే వాళ్ళు ఎంత సక్రమంగా పనిచేయాలి, వాళ్ళు ఎంత ఎఫెక్టివ్గా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్తా ఉంటే నిజంగా బ్రహ్మనాయుడు గారు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మనం ఏం చూడలేదండి.
కష్టపడి చదువుకొని ఆ స్థాయికి వస్తారు కదా. అవును
ఎక్కడ అధికారుల్ని వాళ్ళ పని వాళ్ళని చేసుకునే వాళ్ళ వాళ్ళని గడిచిన ప్రభుత్వాల్లో మనం ఐఏఎస్ని ఐపీఎస్ని జైలుకి పంపించిన పరిస్థితులు చూసాం. వాళ్ళ అధికార దాహానికి వాళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి వీళ్లతో సంతకాలు పెట్టించుకుని జైలు శిక్ష అనుభవించిన బ్యూరోక్రాట్స్ని కూడా మనం చూసాం. గడిచిన ప్రభుత్వంలో కూడా ప్రభుత్వ పెద్దల్ని మెప్పించడం కోసం ఎక్కడో పక్క రాష్ట్రాలకు వెళ్ళి కేసులు ఎవరి మీద అయితే పెట్టబడ్డాయో వాళ్ళని డైరెక్ట్ ఐపీఎస్ ఐఏఎస్ స్థాయి వ్యక్తులు వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళ పవర్ని మిస్యూజ్ చేసిన పరిస్థితి చూసాం. కానీ ఈ రోజు నా చెమటలు పడతా ఉన్నాయండి ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్కి. అక్కడ మినిస్టర్ సీఎం గారు డిప్యూటీ సీఎం గారు క్వశ్చన్ చేస్తూ ఉంటుంటే మీరు ఇక్కడ మనం చాలా చాలా మెచ్చుకోవాల్సిన అవసరం ఉందండి.
అవును అవును
ఎందుకంటే అది లైవ్ స్ట్రీమింగ్ జరుగుతూ ఉంది, లోపల వీళ్ళు రివ్యూ చేసేసుకుని బయటకు వచ్చేసి మేము రివ్యూ చేసి మాట్లాడుకున్నాం రెండు రోజులు ప్రజలు క్లియర్గా చూస్తూ ఉన్నారు.
ఏదో బయటకు వచ్చి మేము వీళ్ళు మాట్లాడుకున్నామని చెప్పకుండా వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు ప్రజలకి క్లియర్గా తెలుస్తూ ఉంది. అవును, అది ఇది గొప్ప విషయం.
కలెక్టర్లని సీఎం గారు ఏం అడుగుతా ఉన్నారు, గంజాయి మీద మీరు చేస్తున్న మీ మీ వర్క్ ఏం చేస్తా ఉన్నారు, లేకపోతే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికి మీరు ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు.
మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు?
ఇరవై లక్షల ఉద్యోగాలు కూటమి ప్రభుత్వం ప్రామిస్ చేసింది, ఆ ఇరవై లక్షల ఉద్యోగాలను మీరు ఎట్లా ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారు. సెకండ్ కలెక్టర్ల మీటింగ్ జరిగింది, థర్డ్ కలెక్టర్ల మీటింగ్లో మీరు ఆ నెంబర్స్ అన్ని ఇవ్వాలి. పద్నాలుగు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, యానిమల్ యానిమల్ హస్బెండరీ కానీ, సిఆర్డిఏ కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, టూరిజం కానీ, ఇట్లా పద్నాలుగు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పద్నాలుగు డిపార్ట్మెంట్స్లో మీరు సరిగ్గా దాన్ని ఛానలైజ్ చేసి ఎన్ని ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా మాకు డాష్ బోర్డులో నెంబర్స్ కావాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అడుగుతూ ఉంటుంటే నిజంగా నిజంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం గెలుపు కోసం పనిచేసినందుకు, Janasena పార్టీలో పనిచేసినందుకు చాలా గర్వపడతా ఉన్నాం బ్రహ్మనాయుడు గారు.
అవును, రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి కిరణ్ గారు. మనతోటి శ్రీనివాస్ చౌదరి గారు ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. శ్రీనివాస్ చౌదరి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే నమస్తే రమణ గారు, బాగున్నారా?
Yeah fine sir, thank you. Srinivas Chowdary గారు, మొత్తానికి YCP లో నాయకుల్ని ఉంచాలనుకుంటున్నారా లేకపోతే ఏం చేయాలనుకుంటున్నారు? వారికి ఏమి కమిట్మెంట్ ఇచ్చి వారి చేత రాజీనామాలు చేపిస్తున్నారు? ఖచ్చితంగా వారు Janasena తోనో TDP తోనో అధిష్టానాలతో మాట్లాడుకోకుండా అయితే రాజీనామా అయితే ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు చేయరు. సో మొత్తానికి ఇప్పుడు ఎవరితో మాట్లాడారు గ్రంధి శ్రీనివాస్ గారు, అదేవిధంగా అవంతి శ్రీనివాస్ గారు అనేది ఇంకా క్లారిటీ రాలేదు. సో వారు చెరొక్క పార్టీలోకి వెళ్తారా, TDP లోకి ఒకరు, Janasena లోకి ఒకరు, లేకపోతే ఇద్దరు Janasena లోకి ఇద్దరు TDP లోకి వెళ్తారా, ఎట్లా ఇది?
బ్రహ్మణయ్య గారు, మొదట మీకు, అలాగే Janasena నేత కిరణ్ గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నేత రాజశేఖర్ రెడ్డి గారికి, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులకి నమస్కారాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల ప్రోగ్రెస్ రికార్డు జనం ముందు పెట్టారు. బ్రహ్మాండంగా ప్రజలు నీరాజన పడుతున్నారు. గత ప్రభుత్వం అలాగా వ్యవస్థలు విధ్వంసం చేయకుండా లా అండ్ ఆర్డర్ కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, రెండు పట్టాల మీద వాయువేగంలో దూసుకెళ్తున్నాయి. సరే, ప్రతిపక్షం అనే చెప్పుకునే నాయకులు మాట్లాడుండొచ్చు. సీసీటీ ఎవరు కట్టారు, రాజశేఖర రెడ్డి కదా అంటే, రాజశేఖర రెడ్డి మీ పార్టీ నాయకుడు కాదే, ఆయన Congress పార్టీ నాయకుడు, మీకే సంబంధం? అలాగే రెండు వేల పంతొమ్మిది ముందు ఉన్న ఏంటిది రైతు భరోసా కేంద్రాలు, అలాగే ఏంటిది ఇంకోటి సెక్రటరేట్ కార్యాలయాలు పెట్టారు పేర్లు కొత్తగా ఉన్నాయి సార్. వాస్తవం, పాపం వాళ్ళు చెప్పింది అబద్ధం కాదు, నిజమే. పేకాట ఆడడానికి, దందాలు చేసుకోవడానికి, రాత్రిపూట బెల్ట్ షాపులు నడుపుకోవడానికి కలిసి అలా కూర్చోనంటే ఎంత వచ్చింది ఎంత పోయింది మాట్లాడుకోవడానికి కట్టుకున్నారు, నిజమే, వాస్తవం. అదొక మాఫియా ప్రభుత్వం. ఆ మాఫియా ప్రభుత్వానికి రాజులు కూడా చెప్తాను నేను, పేర్లతో సహా చెప్తా. ఎట్లా అంటే పోర్ట్లు, షిప్ యార్డ్లు బినామీలు ద్వారపూడి చంద్రశేఖర్ గారు, ఎయిర్పోర్ట్లు బినామీలు పేరు ఉంటారు కనికారెడ్డి, మైన్స్ ఇసుక బినామీలు మిథున్ రెడ్డి, అక్రమ సంపాదన కబ్జాలు విజయసాయిరెడ్డి, ఎర్రచందనం లిక్కర్ పెద్దరెడ్డి, భూములు రియల్ ఎస్టేట్ సుబ్బారెడ్డి గారు, దేవాలయాల దోపిడీ మా ధర్మారెడ్డి గారు, మందులు ఫార్మాసీ కంపెనీలు శరత్ రెడ్డి గారు, స్మగ్లింగ్ డ్రగ్స్ గంజాయి చెవిరెడ్డి అండ్ అంకో. ఇలాగా మాఫియా సామ్రాజ్యాన్ని స్థాపించి అభివృద్ధి అనేది ఏంటది నైన్టీ నైన్ పర్సెంట్ అది చెప్పారు సార్. నేరుగా నేరుగా మీ ఇంట్లో అయిపోయిందండి డబ్బులు అకౌంట్లో పడితే మా ఓట్లు వేయండి. ఇంకోటి కూడా చెప్పారు, జీడిపిఎస్ నాకు తిరగలేదండి సార్, చదువుకోలేదు. అది నేను అడిగి అనుకున్నా. కేంద్ర ప్రభుత్వం పాలసీ పెట్టి అన్ని పరిశ్రమల్లో పనిచేసే కార్మికుల్ని వాళ్ళకి ఇన్సూరెన్స్ ఈఎస్ రావడం కోసం డేటా తీసుకున్నారు. దాన్ని దారిని పోయే లెక్కలు తీసుకొచ్చి మా అకౌంట్లో వేసుకున్నారు. రెండో విషయం ఏంటంటే అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ మూసేశారండి ఈ రాష్ట్రంలో. ఏంది ఫీజు రీయింబర్స్మెంట్, అదే కొత్త పదం విన్నా సార్ ఇప్పుడు ఏమన్నా శేఖర్ రెడ్డి గారు
అదేంటి వాళ్ళు ఇవ్వలేదా ఏంటి శ్రీనివాస్ చౌదరి గారు?
ఇచ్చుంటే పక్క రాష్ట్రానికి వెళ్ళి స్విగ్గీ జొమాటో వ్యాపారం ఎందుకు చేసుకుంటాము, సెక్యూరిటీకి ఎందుకు పని చేస్తాము? ఐదు సంవత్సరాలుగా ఒక ఉద్యోగం ఇవ్వకుండా అవసరపడతా ఉంటే అప్పుల పాలైపోయి ఉంటే పదకొండు లక్షల రూపాయలు అప్పులు చేసేసి ఉంటే రాష్ట్ర వ్యవస్థ విధ్వంసం అయితే అభివృద్ధి జరిగిందా సార్? ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అత్యంత పేద రాష్ట్రం సార్ మన తెలుగు ఏపీ ఆంధ్రప్రదేశ్. లెక్కలు తీసుకోండి చెప్పట్లా. మరి కేంద్ర ప్రభుత్వం ఆ పార్లమెంట్ అనౌన్స్ చేశారని చెప్పారు మరి రెడ్డి గారు. మంచిదే, మంచిగా అది నిజమే చెప్పాడు, అబద్ధం చెప్పలా. ఎలా చెప్పారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం కాకి లెక్కిచ్చింది.
ఇదో ఈ కాకి లెక్కలు మీరు చదవండి. రాష్ట్ర ప్రభుత్వం కదా ఇవ్వాల్సింది, ఇప్పుడు వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడు మా ప్రభుత్వ అధికారుల గురించి చెప్తాం. అమరావతి మూడు రాజధానులు ఏమయ్యాయి సార్? ఏంటి ఏదో కట్టారంట రిటరాలు పెట్టి, ఎక్కడా మూడు రాజధానులు కనపడలేదే. అమరావతి చూపిస్తారు, పండించుకోరండి సార్.
మీరు కట్టనే లేదు, మీరు కోర్టులకు వెళ్ళి కట్టనీయకుండా చేశారనేది వారు గతంలో చాలా సందర్భాలు చెప్పారు.
సార్ ఆడలేక మధ్యలో ఓడని చాలా మంది చెప్తారు సార్. ఇప్పుడు ఇదే ఐఏఎస్లు, ఇదే ఐపీఎస్లు, ఇదే కార్య వ్యవస్థ, ఇదే ఎమ్మెల్యేలు, ఇదే ప్రజలు. అమరావతి ఎందుకు చంపేశారు సార్? చంపేశారు. మూడు వేలు ఎక్కడ? ఇప్పుడు మేము కడుతున్నాం కదా, రెండు చూద్దారు. ఇంజనీరింగ్ క్లినిక్ కానీ వర్కౌట్స్ కానీ ఏ విధంగా బిల్డింగ్స్ ఓపెన్ చేస్తున్నారు. తొందరలో జడ్జి క్వార్టర్స్ ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా అయిపోతున్నారు. పోలవరానికి నిధులు వచ్చాయి, గతంలో వచ్చిన నిధులు బాగా బటన్ నొక్కడానికి వెళ్ళాయి. ఈ నిధులతో ఈరోజు వేగంగా పనులు అప్పచెప్పడం కోసం, వర్షం దగ్గర పనులు ఎత్తుకోవడం కోసం అపాయింట్మెంట్ ఇచ్చేసారు. ఇంకా రెండు రైల్వే జోన్ ఐదేళ్లుగా railway zone railway zone railway zone ఇరవై ఐదు మంది ఎంపీలు, ఇంకా పదకొండు మంది పన్నెండు మంది రాజ్యసభ ఎంపీలు నోరు కొట్టుకున్నారంట కదా మన పార్లమెంట్ లో, రాలేదే. మరి ఇప్పుడు ఎలా వచ్చింది సార్? యాభై ఒక ఎకరాలు కడుపులు కేటాయించాం, పదకొండు అంతస్తుల ల్యాండ్ అక్వైర్ చేశారు, ప్లానింగ్ ఇది వర్క్ జరుగుతుంది. వెళ్ళి చూడొచ్చు, తప్పలేదు, ఎందుకంటే అందరికి బహుమానం కనబడతాను. అలాగే విద్య అంటే విశాఖ ఉక్కు కొన్ని ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. శ్రీనివాసమూర్తి గారు వచ్చి ప్రకటించారు కదా, విశాఖ ఉక్కును ప్రైవేట్ చేయడం లేదు, మేము ఖచ్చితంగా ప్రైవేట్ పెడుతున్నాం అని. మరి ఇంతమంది ఎంపీలు ఏం చేశారు నాకు అర్థం కాల. గుంతల రోడ్లు ఐదేళ్లు నడుములు విరిగిపోయి యాక్సిడెంట్లు జరిగాయి, రోడ్లంతా రక్తసిక్తమైంది. ఈ పొద్దు సంక్రాంతి కల్లా మొత్తం హేమమాలిని బొగ్గల్లాగా నున్నగా పూర్తి చేసి డబ్బులు కేటాయించి టెండర్లు వర్క్ చెప్పి వర్క్ చేస్తున్నారు ఆల్రెడీ పీపీపీ లెవెల్లో. అలాగే టాటా గ్రూప్స్ అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు, రిలయన్స్ అదాని గ్రూపులు కలిపి లక్షా నలభై వేల కోట్లు పెట్టుబడి వచ్చినాయి మన ఈ ఆరు నెలలు. తెలియకపోతే లెక్కలు కూడా ఇస్తాను సార్. చెత్త పన్ను సార్ తీసి పడేసారు సార్. చెత్త పన్ను వేసి
వారు వారు నవ్వుతా ఉన్నారు, శేఖర్ రెడ్డి గారు నవ్వుతా ఉన్నారు, శ్రీనివాస్ చౌదరి గారు.
తప్పలేదు సార్, తప్పలేదు సార్. ఆరిపోయే దీపానికి ఎక్కువ వెలుగు ఉంటది. అదేవిధంగా ఏమి నేను నాకు ఎగిరి ఎగిరి పడుతుంటే మనం చెప్పు తవాలుతాను ఒకటి తప్పుగా సార్, నవ్వు ఆరోగ్యానికి మంచిది, నమ్మనండి, మంచిదే, ఆరోగ్యం పెరుగుతుంది. రెండు చెత్త పన్ను సార్, ఇరవై ఎనిమిది లక్షల టన్నుల రాష్ట్రం చెత్త ఉంది సార్. మరి చెత్త పన్ను వసూలు చేసే డబ్బులు ఏమయ్యాయి సార్? సరే ఓకే, అర్చకులకి చర్నాకొంత కూడా వదిలేసి మేము పదివేల రూపాయలు జీతాలు పెంచాం అర్చకులకి.
అవును, మీరు జీతాలు పెంచారు అర్చకులకు, అది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం.
ధూపదీప ధూపదీప నైవేద్యానికి ఐదు వేల నుంచి పదివేలు సార్ సార్
ఎందుకంటే అర్చకులు వారు అర్చకత్వం తప్ప వేరే ఏ పని వృత్తి వ్యాపారం చేయలేని పరిస్థితి కాబట్టి.
వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి జీతాలు పెంచాం సార్. నాయి బ్రాహ్మణులకి ఇరవై ఐదు వేలు పెంచాం సార్. ధూపదీప నైవేద్యాలు ఐదు వేల రూపాయలు ఇవ్వాల్సి పదివేలు చేశాం సార్. ఇంకో మాట సార్, ఇది ఎవరు మీరు గుర్తించాలని తెలియ మళ్ళీ చెప్తాను. వేద పాఠశాలలో పనిచేస్తున్న విద్యార్థులకి మూడు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చాం సార్. రాష్ట్రంలో చేనేత పరిశ్రమలు అభివృద్ధి చేయడం జిఎస్టీ రద్దు చేశాం సార్. కేంద్ర ప్రభుత్వం ఊపుకుపోతే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తామని చెప్పేసి సార్. ఓరుగల్ల ఇందిరా ప్రాజెక్ట్ డెవలప్ చేశాం సార్. రైతులకు మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ సార్, పూర్వ వైభవం. మా రాయలసీమ ప్రాంతంలో నీళ్ళు లేదు కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ నైన్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తున్నాం సార్. అలాగే రాజధాని రైతులు సార్ ఐదేళ్లుగా కౌలు ఇవ్వకుండా వాళ్ళకి నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి ఇమీడియట్ గా డబ్బులు ఇచ్చారు అమరావతి రైతుల పోరాటంలో. ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూశారు మీరు. అలాగే ఉచిత గ్యాస్ స్టార్ట్ అయిపోయింది. రాజధానికి అంటే విశాఖ నుంచి విజయవాడకి మెట్రో స్టేషన్ మర్చిపోయారు సార్ ఆ ప్రాజెక్టు, ఇప్పుడు వర్క్ జరుగుతుంది సార్. అలాగే విశాఖ అమరావతి రోడ్లు ఎయిట్ లైన్స్ సిక్స్ లైన్స్ ప్రారంభమై జరుగుతాయి. ఇవన్నీ మేము చేస్తున్న అభివృద్ధి సార్. ఇవి కాకుండా శాసనసభలో మా పయ్యావుల కేసు గారు మాట్లాడినారు, ఏవైతే సూపర్ సిక్స్ హామీలు పెట్టామో అనాపై చెల్లిస్తాం వడ్డీ అని చెప్పి బడ్జెట్లో అగ్గర కూడా చేసాం. ఇంక చెప్పడానికి ఏం లేదు ప్రజలకి, మేము అన్ని ఇస్తున్నాం కదా. ఇంకో విషయం, ఏ విధంగా ఈరోజు అన్ని రకాల వేల కోట్ల రూపాయలు సంపాదించి ఈ కుంభకోణాలు బయట వచ్చాయో ఒక్కొక్కరు ఒక్కొక్క దారి ఎత్తుకుంటున్నారు. అది ల్యాండ్ శాండ్ మైన్ వైన్లో వచ్చిన వెంకటరమణారెడ్డి కానీ వెంకటారెడ్డి కానీ ఇంకో చాలా మంది ఉన్నారు కదా, అధర్మారెడ్డి కానీ వీళ్ళందరూ బయటకు వస్తున్నారు కదా. సో ఇవన్నీ అక్రమాలు బయటకు వచ్చేది కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా గండు కొట్టి, నిజమే సార్ మేమంతా ప్యాలెస్లు కట్టలేదు సార్, మేమంతా ప్రజల కోసం కష్టపడుతున్నాం సార్. మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు సేవ చేయమని, పెత్తనం చేయమని కాదు. మీలాంటి వాళ్ళు మాట్లాడినా ప్రతిపక్ష నాయకులు మాట్లాడ సార్ సార్ ప్రతి ప్రతిపక్ష నాయకులు అంటున్నా అనుకోని చెప్పుకొని అనుకుంటున్నారు కదా, మేము ఎప్పుడు జీవో నెంబర్ వన్ ఇవ్వలేదు సార్, ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం లేదు సార్, హౌస్ అరెస్టులు చేయడం సార్, ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, తప్పుడు మాటలు మాట్లాడుకోవచ్చు, ఏదైనా మాట్లాడు.
ఇప్పుడు ఇప్పుడు మీరైతే పెత్తనం ఎవరు చేయరైతే సేవే చేస్తారు. పెత్తనం ఎవరు చేయరు, సేవే చేస్తారు అయితే. సరే, ఇంతకీ ఇంతకీ మెయిన్ ప్రధానంగా ప్రధానంగా మన చర్చలో ప్రధానమైనటువంటి అంశం ఇప్పుడు ఈ తాజా మాజీలు ఏ పార్టీలకు వెళ్ళబోతా ఉన్నారు, ఇంకెంతమంది రాజీనామా చేయబోతా ఉన్నారు, ఎవరెవరితోటి తెలుగుదేశం Janasena మాట్లాడుకున్నారు?
తర్వాత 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 ఒక్క నిమిషం సార్, అడ్డుపడగాని తర్వాత అప్పుల గురించి మాట్లాడారు. అసలు పైన అదే అడిగి అడిగి వస్తున్నాను, అసలు పాయింట్కి వస్తున్నాను సార్. సార్ కోమటి మన నెల్లూరు ఆ కోమటిరెడ్డి శ్రీధర్రెడ్డితో స్టార్ట్ అయింది వలసలు. మొన్నటి వరకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, తర్వాత వాసిరెడ్డి పద్మ వచ్చారు, ఇప్పుడు అవంతి శ్రీనివాస్ గారు వస్తున్నారు, మళ్ళీ గన్ శ్రీనివాస్ గారు వస్తున్నారు. సార్ నేను ఒక మాట అడుగుతున్నా సార్, వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందా సార్? ఏమైనా సీరియస్ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే ఆ గౌరవ గౌరవాధ్యక్షులుగా గౌరవ సార్ గౌరవ
ఎందుకు లేదు? ఉండబట్టే కదా వారు వారి పార్టీ అధినేత కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరుగుతాను, ఒక్కొక్క పార్లమెంట్కి రెండు రోజులు ఉంటాను, ఒక రోజు నాలుగు నియోజకవర్గాలు, ఇంకో రోజు మూడు నియోజకవర్గాల కార్యకర్తలతో సమావేశం అవుతానని వారంతా కాన్ఫిడెన్స్గా చెప్తుంటే పార్టీ ఉండక ఎక్కడ పోయింది?
నాలాంటి వాడు ఎవరున్నాడు సార్, బంతిలో తావలేదని సార్ అది దొండేనంటూ ఎక్కడున్నారు సార్? ఇన్ఛార్జీలు లేరు, ఎమ్మెల్యే లేరు కదా, గెలిచి నలుగురు ఎమ్మెల్యేలు కూడా పక్క వెళ్ళిపోతున్నారు కదా, కొత్త ఎమ్మెల్యేలు ప్రజలు పంపించలేరు కదా సార్.
అవును, ఇన్ఛార్జీలతో ఏం పని? ఇన్ఛార్జీల వల్ల ఇన్ఛార్జీలతో ఎమ్మెల్యేలు పోతే ఏమైంది?
మీ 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 పాయింట్కి వస్తున్నాను సార్.
శ్రీనివాస్ చౌదరి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఉన్నారు, ఆయన ఒక్కరు చాలు మళ్ళీ ఆ YCP ని అధికారంలో తీసుకురావడానికి. ఏమంటారు?
సార్ ఆయన ఒక్కడే చాలు సార్, ఆయన ఒక్కడే చాలు సార్ మొత్తం పుట్టి ముంచేయడానికి కూడా ఆయన అక్కర్లేదు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ స్వయంభూతి కాదు, నిర్మించిన పార్టీ కాదు. సోనియా గాంధీ వెన్నుపోటు పొడిచి తల్లి Congress నుంచి పిల్లకాయలు చీల్చుకున్న వ్యక్తి, రాజశేఖర రెడ్డి లాగా అభివృద్ధి ఒక రాజశేఖర రెడ్డి లాగా అభివృద్ధి చేస్తాడని కొంతమంది Congress నాయకులు ఆయనతో కూడా వచ్చారు.
సోనియా గాంధీ గారికి వెన్నుపోటు పొడిచారా?
ఐదేళ్ళ పరిపాలన చూశారు సార్, పది మంది రెడ్లు పెట్టుకుని ఎలా మాఫియా సామ్రాజ్యం ఇచ్చారో దాంతో ఇప్పుడు వచ్చిన కూడా బయట అవంతి శ్రీనివాస్ కూడా ఆయన మంచోడు చెడ్డ నేను చెప్పదలుచుకున్నా, సర్టిఫికేట్ చెప్పదలుచుకున్నా. ఆయన ఏమన్నాడు, ప్రభుత్వానికి ఆరు నెలలు టైం ఇలా అప్పుడే పోరాటం చేయమంటారు కేసు. అసలు ఈ లాజిక్ అర్థం కావాలి మీకు. జగన్మోహన్ గారు చెప్పిన ఈ ప్రశ్న ఎందుకు చెప్పినా అంటే, మీరందరూ కేసులు పెట్టుకోండి, మీరందరూ కోర్టు తిరగండి, అలాగా మీరు ఎప్పుడు నాతోనే ఉంటారు. ఇది రెస్పెక్ట్ ఆఫ్ టీమ్.
ఈ మొత్తం కేసులు గొడవలను పెట్టుకుంటే ఎవరు ఆడిపోరు కదా, అతనే ఉంటా, నేనే జామీలు ఇస్తా ఉంటా, నేనే కుళాయిలు పెడతాను, ఎందుకంటే డబ్బులు ఉన్నాయి ఒకసారి ఖర్చు పెడతాడు. ఈ లాజిక్ మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు. లాజిక్ తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారు, బయటకు వస్తున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్టు వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ కూడా చేశారు, రాసుకుని కావండి మీరే ఎన్నికల పోటీ కూడా లేదు. ఎందుకు చెప్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు, పార్టీ మీద ఉన్న కేసులు, వాళ్ళ నాయకుల మీద కేసులు విచారణలోకి వస్తే అర్హత కోల్పోతారు. నేను కాదు, రాజ్యాంగం ఒప్పుకోదు. ఈయన అన్నాడు పవన్ కళ్యాణ్ ఒకసారి సీటు కూడా దాకా నేను ఏదో చెప్పాడు, గేటు కూడా దాకా నేను నేను దాకనే వాళ్ళు దాకనిస్తుంది కానీ ప్రభుత్వం చట్టం దాకనిచ్చే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి లేదు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు ఇప్పుడు? ఆయన ఒంటరివాడు కదా. తల్లి దూరం వెళ్ళిపోయింది, చెల్లి దూరం వెళ్ళిపోయింది, కార్యకర్తలు దూరం వెళ్ళిపోయినారు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, నాయకులు అందరూ ఎవరు లేరు కదా. నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతా వెళ్ళిపోతున్నారు కదా. మందమతి ఏదో మధ్యమతి అదో సామెతలాగా ఎవరో శేఖర్ రెడ్డి లాంటి వాడు సిన్సియర్గా పనిచేయాలనుకున్న వాడు పనిచేస్తుండొచ్చు కాదంటని. కాకపోతే ఏంటంటే శేఖర్ రెడ్డి నమ్ముకోవటంలా, సఫాలిస్టులు నమ్ముకుంటున్నాడు. ఆయన ఎవరో సత్యానంద్ దత్తో ఏదో సాయినాథ్ దత్తో ఎవరో కొత్త సెఫాలిస్ట్ పెట్టుకున్నారు. అలాగే ఇంతకుముందు పీకే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు కష్టపడి ఏం చేస్తారు, ఆయన చెప్పిన సీట్లు ఇస్తారు.
అబే కృషి
రేపు శేఖర్ రెడ్డి గారు వాళ్ళ ఏరియాలో వాళ్ళ కుటుంబంలో తన మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి, ఆయన ఎమ్మెల్యే సీట్లు అంటే ఎవరండి? శేఖర్ రెడ్డి అమ్మితే కూడా ఇవ్వండి, ఆయన సెఫాలిస్ట్ చెప్పాలి.
ఏమో ఇవ్వచ్చేమో ఇవ్వచ్చేమో ఎవరు లేకపోతే ఇవ్వాలి కదా ఎవరికో ఒకరికి తర్వాత.
ఎందుకు సెఫాలిస్ట్ సార్ చెప్పాల్సిందే, ఈయన చెప్తా నాకు అర్థం కాలేదు.
Okay okay right right
Jaganmohan Reddy గారి పరిపాలనలో సెఫాలిస్టులు గతంలో పీకే కానీ ఇప్పుడున్న సాయిదత్ ఉన్నారు ఆయన కానీ చెప్తేనే ఇస్తారు. కాబట్టి వీళ్ళు చేసిన ప్రయత్నాలు కష్టపడే పద్ద కష్టం అంతా కూడా రేపు నేలపాలే కదా. కాబట్టి అందుకే నాయకులు తెలుసుకొని, ఒక నేను రెడ్డి గారు కాదు సార్, చౌదరి గారు, ఒక నిమిషం సార్,
రైట్ మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను శ్రీనివాసరెడ్డి గారు వన్ బై వన్ మాట్లాడదాం. శేఖర్ రెడ్డి గారు, ఏంటి వైఎస్ఆర్ Congress పార్టీ అసలు ఎక్కడుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు అని అడుగుతా ఉన్నారు.
నేను వస్తాను, క్లోజ్ చేస్తాను please, one minute one minute close చేస్తాను. ఇవన్నీ కూడా చూసిన తర్వాత పార్టీ నాయకులు గందరగోళం కాకుండా కింది స్థాయి కార్యకర్తలు గందరగోళం వచ్చేసింది. సో ఈ పార్టీకి నాయకత్వం లేదు, ప్రణాళిక లేదు, సబ్జెక్ట్ లేదు, పరగ కార్యక్రమాలు లేవు, నియమ నిబంధనలు లేవు, టార్గెట్ లేదు, లక్ష్యం లేదు. సో ఈ పార్టీలో మునిగిపోయే నవలు ఎందుకు ఉండాలి? హలో జగన్మోహన్ రెడ్డి గారు బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాం. అని మనం ఏం చేయగలం చెప్పండి? కాబట్టి ఉన్నోళ్ళు ముందు తెలిసిన వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు, కొంతమంది మంది కూడా నిలిచిపోతున్నారు, దెబ్బతిన్న వాళ్ళు దెబ్బతింటున్నారు.
రైట్ రైట్ ఒకటి మాత్రం వాస్తవం, ఇక్కడ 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 ఒక విషయం మాత్రం అందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి.
టోటల్గా ఏంటంటే మాకు రెండు వేలు సార్ రెండు వేల ఇరవై తొమ్మిది సార్, మా ఒక్క నిమిషం సార్, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలు సార్ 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 బ్రహ్మ బ్రహ్మ ఒక్క నిమిషం, బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం ప్లీజ్,
ఇప్పుడు గుంపు గుర్తుగా వచ్చేటువంటి నాయకులు ఎవరైతే కూటమిలోకి వస్తున్నారో రేపొద్దున సీట్లు అడ్జస్ట్ కాలేక సీట్లు రాకపోతే YCP లోకి వెళ్ళి మళ్ళీ పోటీ చేస్తారనే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. సో కాబట్టి ఆ నిలకడలేనటువంటి నాయకులు ఏ పార్టీలోకి వెళ్ళినా కూడా పెద్దగా ప్రజలు కూడా ఇప్పుడు పట్టించుకునే పరిస్థితి లేదు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. రెండు వేల ఇరవై తొమ్మిది మా టార్గెట్ ఏంటంటే సార్ సార్ రెండు బ్రహ్మనాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది మా టార్గెట్ ఏంటంటే ప్రజలు ఎన్డీఏ కూటమి అంతే, ప్రజలు ఎన్డీఏ కూటమే, వేరెవరు కూడా స్క్రీన్ మీద ఉండరు.
రైట్
నోట్ చేసుకోండి, నేను ఉంటాను, మీరు ఉంటారు, ఇదే మాట ప్రశ్న.
రైట్ రైట్ మళ్ళీ మాట్లాడు మళ్ళీ మాట్లాడదు శేఖర్ రెడ్డి గారు.
సార్ సార్ మంచిదే కదా, శ్రీనివాస్ చౌదరి గారు ఆనందపడాల్సిన అంశం కదా. వైఎస్ఆర్ Congress పార్టీ అసలు లేకుండా పోతే ఆయన ఆనందపడొచ్చు కదా, ఎందుకంత బాధపడుతున్నారో అర్థం కావట్లేదు నాకు.
అంటే మీలాంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని వారు బాధపడుతున్నట్టున్నారు.
ఆనందపడాల్సిన అంశం.